ఇందిరమ్మ గృహ నిర్మాణం పథకం రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతో ప్రతిష్టాత్మకమైన కార్యక్రమంగా మారింది. ఇందులో భాగంగా పేదలకు సొంత ఇళ్లను అందించడమే లక్ష్యంగా ఉన్నప్పటికీ కొన్ని గ్రామాల్లో ఈ పథకం అమలులో తీవ్ర అన్యాయం జరుగుతూ ఉండడంతో ప్రజల మధ్య ఆగ్రహం కలిగిస్తుంది. అశ్వారావుపేట మండలం రామన్నగూడెం గ్రామం ఈ ఘటనకు ఉదాహరణగా నిలిచింది. ఇక్కడ రెండు వందల కుటుంబాలు ఉన్నప్పటికీ అరవై కుటుంబాలు ఇళ్ల కోసం అర్హతలు సాధించగా అధికారుల నిర్ణయంతో కేవలం నాలుగు కుటుంబాలకు మాత్రమే ఇల్లు మంజూరు చేయడం ఒకవైపు అన్యాయంగా భావించబడింది. ఇందిరమ్మ కమిటీ సభ్యులు స్థానిక ప్రజలతో కలిసి ఈ చర్యను నిర్వహిస్తూ ఓ తీర్మానాన్ని ఆమోదించారు. ఈ చర్యపై వారు అర్హులైన అరవై కుటుంబాలకు ఇల్లు మంజూరు చేయాలి అనే డిమాండ్ చేస్తూ గ్రామంలో ధర్నాని నిర్వహించారు. అంతేకాక చందుగొండ మండలం మద్దుకూరు గ్రామంలో కూడా ఇలాంటి పరిస్థితి ఎదుర్కొ ఎదురైంది. అక్కడ నలభై రెండు కుటుంబాలకు ఇల్లు కేటాయించగా గ్రామస్తులు అనర్హులైన వారికి ఇల్లు ఇచ్చారని ఆరోపిస్తున్నారు. ఇది ఇలా ఉండగా అర్హులైన పేదవారికి ఇల్లు ఇవ్వకుండా ఇతరులకే మంజూరు చేయడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది. గ్రామస్తులు ప్రభుత్వం ఈ సమస్యపై త్వరగా స్పందించకపోతే తమ ఇల్లు హక్కు సాధించేందుకు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయాలని కూడా హెచ్చరించారు. ఇందిరమ్మ స్కీమ్ కింద ఇల్లు మంజూరు చేయడం మాత్రం సులభమైన పని కాదని, ఈ పథకం ఏకపక్షంగా అమలు అవుతుంటే వాస్తవానికి అర్హులైన ప్రజలు బాధపడతారు. ఇలాంటి ఘటనలు ప్రజల మధ్య ఆగ్రహాన్ని పెంచుతూ ప్రభుత్వ పథకాలను అమలు చేసే విధానంపై ప్రశ్నలు రేపుతున్నాయి. పేద ప్రజల సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం మరింత పారదర్శకత చూపించవలసిన అవసరము ఉందని ఈ సంఘటన సూచిస్తుంది.